ఒక సెల్ఫీ దిగుదాం రండ్రా.
సెల్ఫీయా? ఏదిరా కెమెరా ఆన్ చేయి.
ఏట్రా ఇది?
ఇటు
ఏ సకోసలా ఇది నేను వస్తే ఆడబోతున్నా, ఆడొస్తే నేను పోతున్నా.
మరి
ఇటు పెట్టే.
కిందనా?
రే వన్ తీమను.
హలో చిచ్చా, జర ఫోటో ఇచ్చి పెట్టు.
మేడం ఎవరు?
మేడం నాతో జిగిరి వస్తాను.
Hello madam.
Hello.
Just a moment baby, I'll be back.
భయ్యా మీరు త్వరగా తీయండి.
Ready brothers?
రే అందరు రండి రా, దగ్గర రండి.
Okay bro, expressions repeat అవుతున్నాయి పర్లేదు, కానీ ఫోటోలు మస్తు వచ్చినాయి. ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఎన్నోనైనా పెట్టుకో, ఏ ఫోటో చూసినా నేనే
జోర్దార్ చిచ్చా.
Thank you bro. Okay bye.
Ray open చేయరా, ఓపెన్ చేయి.
ఇదేంట్రా
మన ఫోటోలు తీయమంటే సెల్ఫీలు దిగింది ఏంద్రా ఇది? రే ఓల్రా నువ్వు?
మీ డాడీ రా.
రారా రే. గ్రూప్ ఫోటోకి ఎవడైనా సెల్ఫీ మోడ్లో పెట్టిస్తాడు రా.
హే, ఈ ఫోన్ కవర్ చాలా బాగుంది.
కవరేనా? ఫోన్ బాలేదా?
ఫోన్ కూడా చాలా బాగుంది.
అయితే ఉంచుకో.
వద్దులే సయ్యద్.
ఇక దమ్జాకి చెప్తున్నా, లోపల పెట్టుకో, నువ్వు ఉంచుకో.
ఆడది అడిగితే చాలు, ఆడిదైనా కాకపోయినా అమెరికా దాకా రాసిచ్చేస్తారు.
కనీసం సిమ్ అయినా తీసుకో, దాంట్లో కాంటాక్ట్స్
మొత్తం మీద ఫీడ్ ఉన్నాయి. అయినా మనిషి మొబైల్ కనిపెట్టింది కానీ మొబైల్ మనిషిని కనిపెట్టలే కదా. జ్ఞాపశక్తిలో మాకు జ్ఞానపీఠ అడిగచ్చు, గంత మెమరీ పవర్.
హలో బాబాయ్, కొంచెం ఎక్కువైతుంది, తగ్గించుకుంటే మంచిది.
అందుకే నైట్ టైం చపాతీలు తింటున్నాం.
హలో
మామా, రూమ్ మొత్తం సెట్ చేశాను రా. వాచ్మెన్ మేనేజ్ చేసి కాల్ చేస్తా, మీరు రెడీగా ఉండండి.
Thank you రా, thank you so much రా, thank you రా.
ఏమ్రా సెట్ అయిందా?
ప్రవీణ్ గారి కాల్ వస్తుంది, మొత్తం సెట్ చేశాడంట, బండిని పక్కా ఆపుకోరా.
రే గంటని బారికి తీసుకొచ్చారు, అరగంటని బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు టైం 3 అవుతుంది. ఈరోజు సాయంత్రం నా పెళ్లిరా, ప్లీజ్ రా, నా పెళ్లితో ఆడుకోకండి రా దయచేసి.
రే మా ప్లీజ్ రా, అర్థం చేసుకోరా. ఎంతో కష్టపడితే కానీ ఇప్పటికో ప్లేస్ సెట్ అయిందిరా. ఇంకొక అరగంట ఓపిక పట్టరా, నిన్ను పువ్వుల్లో పెట్టి మీ ఇంట్లో దింపేస్తాం. రే చెప్పండి రా
ప్లీజ్ రా, ఒప్పుకోరా.
రే ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చురా, ముందు ఇళ్ళకి వెళ్దాం పదండి రా.
ఈ ఒక్కసారి వదిలేరా
Excuse me, if you don't mind, నాకు ఫేవర్ చేయగలరా? మనం మళ్ళీ ఎప్పుడైనా కలుద్దామా?
ఏ ఇప్పుడేమైంది?
అలా అని కాదు, ఇప్పుడు 3:30కి MGBS నుంచి చేవెళ్ళ వెళ్లే బస్సు ఒకటి ఉంది. అది క్యాచ్ చేయగలిగితే అక్కడి నుంచి మా ఊరు పూలపల్లికి వెళ్లే ఫస్ట్ బస్ దొరుకుతుంది.
ఉన్నట్టు నూరేంది?
మా అమ్మకి సీరియస్గా ఉందంటండి, చూడాలనిపిస్తుంది.
బాగుంది కథ, చాలా బాగుంది. వాడి దగ్గర నుంచి తప్పించుకోవడానికి మమ్మల్ని వాడుకున్నావు, ఇప్పుడు మా దగ్గర నుంచి ఇంకొకటి దగ్గరికి వెళ్ళడానికి మీ అమ్మని వాడుకుంటున్నావా?
రే ఊరుకోరా. ఏమైంది మీ అమ్మగారికి?
మా అమ్మకి లివర్ క్యాన్సర్ అండి. 2 మంత్స్ నుంచి ట్రీట్మెంట్ చేయిస్తున్నాం. రెస్టారెంట్కి బయలుదేరే ముందు చెల్లి కాల్ చేసి అమ్మకి సీరియస్గా ఉందని చెప్పింది. అదే విషయం వాడికి చెప్పినా నమ్మడు. నమ్మకపోగా నా పైన మరింత నిఘా పెట్టి నన్ను కదలనీకుండా చేస్తాడని చెప్పలేదు. అదృష్టం కొద్దీ అదే టైంలో నాకు మీరు
టిష్యూ పేపర్లో దొరికాం. బాగా వెళ్ళావు కదని. ఒక పని చేయి, ఇదే మ్యాటర్ని ఫోన్లో టైప్ చేసి ఇమ్మీడియట్ గా ఫేస్బుక్ లో పోస్ట్ చేయి. కింద నీ అకౌంట్ నంబరు, ఫోన్ నంబర్ ఇవ్వడం మాత్రం మర్చిపోకే. జాలి పడ్డోడు నీ అకౌంట్ నంబర్ చూస్తాడు, మోజు పడ్డోడు నీ మొబైల్ నంబర్ చూస్తాడు.
రే తేజ, ఏం మాట్లాడుతున్నారు అసహ్యంగా?
లేకపోతే ఏంట్రా, తన చెప్పిందల్లా నమ్మేయడానికి ఎడ్ల బండెక్కొచ్చిన ఎర్ర నా కొడుకులు అనుకుంటుందా? అన్ని నాటకాలు రా.
రే ఫ్రెండ్ అయినంత మాత్రం నువ్వు ఏం మాట్లాడినా సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నావా? 2 గంటల ముందు పరిచయమైన అమ్మాయి గురించి నీకేం తెలుసు అంత నీచంగా మాట్లాడుతున్నావు? ఏదో అవసరం కోసం కొంచెం క్లోజ్గా మూవ్ అయినంత మాత్రాన తనను తప్పుగా అనేసుకుంటావా? ఏ నీ అవసరం కోసం నువ్వు ఎప్పుడు అబద్ధాలు ఆడలేదా? అప్పుడు నువ్వు కూడా అలాంటి అయిపోతావా? రేయ్, నీ దృష్టిలో వాళ్ళమ్మని బ్రతికించుకోవడానికి కోసం తను ఆడేవాడిని నాటకాలు అయితే తప్పలేదురా, ఆడొచ్చు. నోరుంది కదా అని ఊరికే మాట్లాడేస్తే చూస్తూ ఊరుకోను. సరే పద, తనని బస్ స్టాండ్లో దింపొద్దాం, బండెక్కు.
నేను రాను.
రేయ్ ఆఖరిసారి అడుగుతున్నా, వస్తావా రావా?
నేను చెప్పింది ఆఖరి సరే, నేను రాను.
రే
రండి, మీరు ఎక్కండి.
నా గురించి మీరు గొడవపడద్దు. అతను చెప్పినట్టే చేస్తాను. కావాలంటే నేను ఇంకో బస్కి వెళ్తానండి.
అవసరం లేదండి, మీరు మమ్మల్ని నమ్మి హెల్ప్ అడిగారు, చేయడం మా ధర్మం. ఏ వాళ్ళు అడిగిన వెంటనే నేను పార్టీ ఇవ్వలేదా? రేపు పెళ్లి పెట్టుకుని ఈరోజు ఎవరైనా ఇలా చేస్తారా? ఫ్రెండ్స్ అన్న వాల్యూ ఇచ్చే కదా ఇదంతా చేశాను. వాడు ఎక్కడికి పోడలేండి, మీరు ఎక్కండి, టైం అవుతుంది, పదండ్రా.
రే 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 మెల్లగా మెల్లగా.
రే
రే వీడు మలేషియాతో కదరా, రోజు నన్ను పైసల కోసం దమ్ చేస్తానని చెప్పినా కదా వీడే.
వీళ్ళెవరన్నా మిడ్ నైట్ లో మనకన్నా తాగుబోతులాగున్నారు.
నువ్వు కాముకుంట్రా. రే నువ్వు పద. సార్ సారీ సార్, సడన్గా వచ్చేసరికి చూసుకోలేదు
ఓ ఎందు బే సరంగా వస్తే గుద్దేస్తావా? అన్న సూడికాయలు లెక్క సరంగానే వస్తాడు.
అన్నా.
కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుపుతున్నారా? దాని మీద పెట్టుకున్నా. పేరేంటి?
తారా అన్న.
రే
తారైతే పైన ఉండాలి కదరా, ఇక్కడ కింద మీతో ఏం చేస్తుంది?
అన్నా ప్లీజ్ అన్నా, వదిలే అన్నా, మేము వెళ్ళిపోతాం.
బండి ఎవడు తెస్తాడురా? మీ బాబా? వెళ్ళి బండి తీయండి.
అన్నా అన్నా.
పేరుకు తగ్గట్టే తెగ మెరిసిపోతున్నావే. ఎంతకు మాట్లాడుకున్నారేటి? మాట్లాడబేటి మోగదానివా?
ఏం లుక్ ఇచ్చావే? నీ సూపుకే ఇంత పవర్ ఉంటే బాడీలో ఇంకెంత కరెంట్ ఉందో. ముట్టుకుంటే సాగ్గాని కొడతా.
మర్యాదగా ప్రవర్తించు.
ఏంటి తెగరెచ్చిపోతున్నావు? ఆ పొట్టినా కొడుకుని చూసుకున్నా వాళ్ళని నేను చూడు ఉన్నాను రా.
పోటుగాడు కాదురా.
అబచ, అరే దుర్గా, ఇది పంచలేస్తుంది నవరా రే.
ఓ
నాకు నవ్వురాలా? నేను పూర్తిగా ఎంజాయ్ చేసిన తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుతా.
ప్రతి పంచికి నవ్వు రాదన్నా, కొన్ని పంచెస్కి బ్లడ్ కూడా వస్తుంది. పదండ్రా.
Don't lie, you bloody.
What the hell are you talking, Naresh? దయచేసి నన్ను అనుమానించొద్దు. I didn't do any kind of wrong with Kaushik. Last weekend తన బ్రదర్ తో కలిసి మన ఇంటికి వచ్చాడు. He's a very good friend of mine since childhood.
You slept with that. I've seen his WhatsApp DP. ఆ ఫోటో మన బెడ్రూమ్ లో తీసిందే. You are such a cheater.
Naresh, try to understand me.
Hey, get lost. Leave me alone. 1 week out of city వెళ్తే ఇద్దరిని తెచ్చుకున్నావు. అదే 1 month out of country వెళ్తే ఎంత మందితో ఎంజాయ్ చేస్తావే? You rotten piece of shit.
So you will not listen to me, right? Huh? Just wait and watch what I can do in front of your eyes.
I'll kill you, bitch. Better listen to me. Ah!
నేనే చూడలేదు
Come with me. You bloody bugger. I'll see your end. ఏం చేస్తానో చూడు.
Oh, what the hell, man? Neha, please, Neha. Neha, I'm sorry, Neha. Neha, please, Neha. Neha, it's my fault, Neha. Please, Neha.
Go away.
I'm a fool. Neha.
See the hell.
Neha. Neha, please, Neha.
Go inside.
Neha, నేను Neha cheater ని. Please, Neha. Neha, please try to understand, Neha.
Get lost, you bloody.
Neha, please, Neha.
ఏం చేస్తున్నారండి నేహ గారు?
నేహా, ప్లీజ్ నేహా, నేను చూడలేకపోతున్నా Neha. I'm the Neha, please.
Okay.
Neha, I'm sorry Neha, అలా చేయొద్దు నేహా.
చూడలేకపోతున్నావా?
Neha.
Can't you able to see? Just wait. బాగా చూడు.
Please Neha.
One moment.
Neha, I can't see this Neha, it's painful Neha.
Sir, Chevella bus ఎన్ని గంటలకు సార్?
ఆల్రెడీ వెళ్ళిపోయి 10 నిమిషాలు అయిందయ్యా.
అవునా? ఛా.
సర్లే, నేను నెక్స్ట్ బస్కి వెళ్తాను.
లేదు, మీరు ఇదే బస్కి వెళ్తున్నారు, ఎక్కండి. తారా, ఆ వెళ్తున్న బస్సేనా?
ఆహా, అది కాదు.
హే విష్ణు, అదే అదే.
స్టాప్ స్టాప్, బస్ ఆపండి.
ఓలే ఓలే ఓలే, ఏ డ్రైవర్ బస్ ఆపవా నువ్వు?
స్టాప్, ఓవర్టేక్ చేయరా.
హలో ఇగో బస్ ఆపు.
స్టాప్.
ఏ చెప్పవా డ్రైవర్కి బస్ ఆపమని? ఏమైందిరా?
డీజిల్ అయిపోయిందిరా.
హీటర్ డీజిల్ అయిపోవాలా? తుందేంద్రా బాయ్ బండి. అమ్మా టైంలో జల్దీ కొట్టు.
ఓయ్ బండి వెనక్కి.
భయ్యా బండిలో డీజిల్ పూర్తిగా అయిపోయింది. చాలా దూరం నుంచి నెట్టుకుంటూ వచ్చాం. మీరే కొంచెం రివర్స్ తీసుకోండి ప్లీజ్.
ఏంటి రివర్స్ చేసేది? మాకు కానీ మా కారుకు కానీ వెనక్కి వెళ్ళి అలవాటే లేదు. ఇంతవరకు రివర్స్ గారు వేసిందే లేదు. మా సార్ పెళ్లికి వెళ్ళాలి, మర్యాదగా బండి పక్కది.
మీ సార్ పెళ్లి చూడడానికి వెళ్ళాలేమో, నేను పెళ్లి చేసుకోవడానికి వెళ్ళాలి. కొంచెం ఓపిక పట్టు. రే కానీ రా.
అన్న జల్దీ కొట్టనా పోవాలి.
అన్నా ఈ పంపు ఖరాబ్ అయిందన్నా, అందులోనే కొట్టాలి.
అరే ఏంద్రాబాయ్ నువ్వు?
ఏ చెప్తున్నా కదా యతి.
ఏం చెప్తున్నా వినవేంటి?
ఓయ్ ఏంటే బండి వెనక్కిదేమంటే రుబాబు చేస్తున్నా? ఓహో, పక్కన పోరుందనా? పోరా లేక ఐటమ్మా?
ఆహా, మరి నీ కారులో ఉన్నదేంటి?
నా పెళ్ళాన్ని ఐటమ్ అంటావురా?
ఇందాక నుంచి అరుస్తున్నా అనుకున్నావా ఏంది? బాబు.
చాలా thanks Vishnu, మీరు చేసిన హెల్ప్ని లైఫ్లో మర్చిపోలేను.
It's okay Tara. Tara one second, ఇదిగో ఇవి ఉంచు.
Thank you Vishnu. వచ్చేస్తున్నా, బాయ్.
Bye bye.
Bye. పదండ్రా. రే పద. రే బ్రేక్ పడట్లేదురా.
ఎందుకు ఆడుతున్నావురా?
థ్రిల్లింగ్గా ఉందిరా.
అవును మామ, పట్టపగల సుక్కలు అనిపిస్తున్నాయి.
పోలీస్ చెకింగ్ రా.
ఆపు ఆపు, పక్కదే పక్కదే, సైడ్ తీసుకో సైడ్ తీసుకో. ఆగు ఆగు ఆగు.
సరే బో.
Thank you sir.
దిగు దిగు, కింద దిగు.
అరే నేను చూసుకుంటా.
ఇంజన్ ఆప్.
నువ్వు ఒక మాట ఇస్తే ఎంబడే ఆపుతా.
ఏంటిది అది?
మీ బండికి స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నది, నువ్వు నూకుతా అంటే అయిపోయి ఇప్పుడే ఆపుతా.
ఏం మజాక్ చేస్తున్నావా? బండి ఎవరిది?
మహీంద్రా కంపెనీ ఉంది, జనానికి పైసలు అవసరం ఉందంట, అందుకే అమ్మింది మాకు.
రేయ్ నకరాలు అవుతున్నాయా? బండి ఎవరిదంటే కంపెనీ పేరు చెప్తున్నావు, ఎవరి పేరు మీద ఉన్నదిరా? చెప్పే ముందు. కాయితాల్ది కాయితాల్ది.
ఏ తీరా బాయ్ తీ.
జల్దీ.
సార్.
హోమ్ మినిస్టర్ కొడుకు గా పక్కనెవరు?
మా ఓన్ బ్రదర్. మా అన్న సార్.
ఏం చేస్తుంటాడు?
ఆయనకు హెల్ప్ చేస్తుంటాడు.
ఏ విషయంలో?
అన్ని విషయాల్లో.
నాకు కూడా చేస్తాడా?
మేము చెబితే చేస్తాడు.
ప్లీజ్ నా ప్రమోషన్ గురించి కొంచెం ఒకసారి.
Don't worry sir, రేపు మార్నింగ్ 10 o'clock అలా మీ పొజిషన్లో వేరియేషన్ వచ్చేస్తుంది, చూసుకోండి.
Thank you, thank you sir. హట్రే bike జానే
జర్పూర్గా.
Bye bye.
తమ్ముళ్ళు, మహంకాళి మహంకాళి పోలీస్ స్టేషన్ చూడరా పాపం, నాకు ప్రమోషన్ ఇప్పించనీకే ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఎంత స్పీడ్లో వెళ్తున్నారో.
అవును సార్, మీ ప్రమోషన్ 150 స్పీడ్లో పరిగెడుతుంది సార్.
పోలీస్ డిపార్ట్మెంట్లో ఇలాంటి పిచ్చోళ్ళు కూడా ఉంటారా?
లైవ్లో చూసావుగా.
అవురా, తెల్లారు సార్ కానీ పొజిషన్లో వేరియేషన్ వస్తున్నాను, ఏ కాన్ఫిడెన్స్తో?
ఇదే కాన్ఫిడెన్స్తో.
ఎంత పని చేసావురా, ఆడికలు తొప్పేసావేంట్రా?
సరదాగా సెల్ఫీ తీసుకుందామని.
దానికి ఆ పోలీసు వాడికి కావాలా?
మరి ఆ బార్లో పొట్టి పేలవంగాడు ఇవ్వనన్నాడుగా.
రే వెళ్ళి ఇచ్చేసొద్దాం, బండి తీరా నువ్వు ముందు.
ఏ ఊకోబే, ఇప్పుడు కానీ అత్యాక్ దొరికితే నీ పెళ్లి మన పనులు కాదు, స్టేషన్లో వేస్తాడు. ఇప్పటికే సమాజ సేవలు సమంత కన్నా ఎక్కువ చేసినావు, ఇక చాలు. మా కోరిక ఎలాగో తీరలే, ఆడి కోరిక తీర్చుకొని నువ్వు ఎంజాయ్ రా. ఏ నన్ను కూడా తీబే.
రేయ్ పోలీసులు రా, పోలీసులు పోలీసులు కూర్చో. రేయ్ తీ తీ. రేయ్ పద పద, పోనీ పోనీ పోనీ. వాడు వదిలేలా లేడురా, నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, మీరు వినిచేస్తే కదా. పద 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 పద. పద పద పద, వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. పోనీ పోనీ. రేయ్ లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో.
ఆపిక్కడ. ఏ రీలు? షిట్, ఎస్కేప్ అయినారు కొడుకులు.
రే నేను నీకు చెప్పాను కదరా ప్రాబ్లం అవుతుందని, ఇప్పటికైనా నా మాట విని వెళ్ళి. రే ప్రదీప్, రే ప్రదీప్ గారు ఏంట్రా? షిట్, వాడు ఎక్కడ పడిపోయినట్టున్నాడు రా.
ఫోన్ చేయి.